రాజమౌళి SSMB 29 movie నుంచి గ్లిమ్స్ రిలీజ్ అవుతున్నాయనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు గతంలో త్రివిక్రమ్ దర్శకత్వంలో గుంటూరు కారం సినిమా తీసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా ప్రేక్షకులను అంతగా మెప్పించలేకపోయింది. కానీ ఇప్పుడు అందరి దృష్టి SSMB 29 Rajamouli దర్శకత్వంలో వచ్చే సినిమాపై చాలామందికి దృష్టి ఉందని చెప్పొచ్చు. ఈ సినిమాలో నటీ నటులు కూడా చాలా ప్రాముఖ్యంగా ఉన్నారు. ముఖ్యంగా ప్రియాంక చోప్రా కూడా ఇందులో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమా తీయబోతూ ఉన్నారు. అయితే రాజమౌళి ఆ సినిమాకి సంబంధించి ఎన్నో విషయాలు చెప్తారనుకున్నారు కానీ ఇంతవరకు ఎలాంటివి రివీల్ చేయలేదు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు సంతోషం కొరకైనా, వారి ఫ్యాన్స్ సంతోషం కొరకైనా ఖచ్చితంగా ఆ సినిమాకి సంబంధించి కొన్ని గ్లిమ్స్ రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారట రాజమౌళి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ ఎప్పుడైతే రాజమౌళి గ్లిమ్స్ రిలీజ్ చేస్తారని తెలిసిందో ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులైతే రచ్చరచ్చ చేస్తున్నారనే చెప్పాలి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే ఆ అభిమానులకైతే ఒక మంచి శుభవార్త వచ్చిందని చెప్పాలి సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ నుండి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.